Hello viewers, అందరికీ నమస్తే అండి. Welcome to Indian recipes by Haseena. ఈరోజు మన recipe పెసరపప్పు రైస్ ఖిచడి, moong dal khichdi ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూడబోతున్నాము. మూంగ్ దాల్ ఖిచడిని గుత్తి వంకాయతో కానీ లేదా గోంగూర పచ్చడితో కానీ లేదా రైతాతో కానీ మనం సర్వ్ చేసుకోవచ్చండి. ఈ రైస్తో పాటు పచ్చిమిర్చి కానీ కోడిగుడ్డు ఆమ్లెట్ కానీ వేసుకొని స్పెషల్గా తింటారండి. కానీ ఈ recipe ని నేను ఈరోజు స్పెషల్గా వెజిటేరియన్స్ కోసం మాత్రమే చేస్తున్నాను. ఇందులో ఎటువంటి నాన్ వెజ్ యూస్ చేయట్లేదు. ఇప్పుడు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. వంట నూనె, నెయ్యి, బిర్యానీ దినుసులు, తరిగిన ఉల్లిపాయలు వేసి బాగా దోరగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ వేసి బాగా వేయించుకోండి. ఈరోజు టిప్ ఆఫ్ the day ఏంటంటే, ఏ బిర్యానీ అయినా అంటే వెజిటేబుల్ బిర్యానీ కానివ్వండి, మటన్ కానీ చికెన్ కానీ ఏ బిర్యానీలో అయినా చేసేటప్పుడు మనం ఆనియన్స్ని చాలామంది కొంచెం కచ్చాపక్కగా ఫ్రై చేసేసి తీసేస్తుంటారండి, మసాలాలు వేస్తుంటారు. కానీ అలా కాకుండా ఆనియన్స్ మనకి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలండి. అలా వస్తేనే మన బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుందండి, వెజిటేబుల్ కానీ నాన్ వెజ్ కానీ. సో ఈరోజు టిప్ అంటే అదేనండి. మీ ఏదైతే ఆనియన్స్ ఉంటాయో ఆనియన్స్ని మరీ మాడిపోకుండా మరీ ఫ్రై అవ్వకుండా కాకుండా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోండి. అలా ఆనియన్స్ని ఫ్రై చేయడం వల్ల మన బిర్యానీకి కలర్ అండ్ టేస్ట్ రెండు బాగా వస్తాయండి. అజినోమోటో అంటే టేస్టింగ్ సాల్ట్ అని కూడా అంటారు. తరిగిన పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, తరిగిన టమాటాలు, తరిగిన కొత్తిమీర మరియు పుదీనా ఆకులు, పసుపు, కారం పొడి. ఈ పెసరపప్పు ఖిచడీలో మనం కారం పొడి తక్కువగా వేస్తామండి, ఎక్కువ వేయకూడదు. తర్వాత రైస్ కొలత ప్రకారం ఒక డబ్బాకి రెండు డబ్బాల నీళ్ళు యాడ్ చేయాలి. తర్వాత రాతి ఉప్పు కొంచెం యాడ్ చేసుకోండి టేస్ట్ ప్రకారం. హాఫ్ కప్ పెరుగు వేసుకోండి. తర్వాత పాలు, కప్పు బియ్యానికి రెండు కప్పుల నీళ్లు కలపాలండి. అలాగే సేరు బియ్యానికి అయితే మనం ఎన్ని కప్పులు అయితే వేస్తామో అందులో ఒక కప్పు తగ్గించి పాలు కొలుచుకొని ఆ ఆ కప్పుతో పాలు వేసుకోవాలండి. నీళ్లను మరగబెట్టే వరకు ఉడకబెట్టుకోవాలి. మరిగిపోయిన తర్వాత ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యాన్ని అందులో జోడించుకోవాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఉదాహరణకి ఇప్పుడు మీరు పౌసేరు డబ్బాతో కానీ బియ్యాన్ని కొలుచుకుంటే ఒక పౌసేరు డబ్బాకి రెండు పౌసేరు డబ్బాల నీళ్లు పడుతుందండి మనకి. నానబెట్టుకున్న పెసరపప్పు కేజీ రైస్కి పావు కేజీ పెసరపప్పు నానబెట్టి ముందుగానే పక్కన పెట్టుకోవాలండి. కొంచెం దూరగా ఫ్రై చేసుకొని నానబెట్టుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేయకుండా వేయించుకోవాలండి పెసరపప్పుని. కొంచెం పైన కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. మూత పెట్టి కాసేపు బియ్యాన్ని ఉడకనించాలి.
మధ్య మధ్యలో కొంచెం రైస్ ఉడికిందా లేదా అని చూస్తూ ఉండాలండి. ఎందుకంటే మరీ ఎక్కువ ఉడకకుండా మనం కొంచెం ఉడికినప్పుడే ఈ రైస్ని స్టీమ్ కోసం పెట్టేస్తామండి. చూస్తున్నారు కదా, వాటర్ అంతా కొంచెం అబ్జర్వ్ అయిపోయింది కదా. అబ్జర్వ్ అయిపోయిన తర్వాత కొంచెం ఇలా చేసుకొని మూత పెట్టి దాని మీద వెయిట్ పెట్టేసి ఆవిరి పక్క నుంచి పోకుండా ఉంచేయాలండి. అలా అయిపోయిన తర్వాత మన రైస్ అంతా స్టీమ్ అయిపోయిందండి బాగా. అంతే అండి, పెసరపప్పు రైస్ khichdi తయారైపోయింది. రెడీ టు సర్వ్ అన్నమాట. చూస్తున్నారు కదా కలర్ ఎంత బ్యూటిఫుల్గా అండ్ ఎంత సాఫ్ట్గా వచ్చిందో. దీన్ని మనం బాస్మతి రైస్తోనే చేసుకోవాలని ఏం లేదండి, మనం మామూలుగా యూస్ చేసుకునే రైస్తో కూడా ఈ ఖిచడీని మనం తయారు చేసుకోవచ్చు.
ఈ పెసరపప్పు రైస్ కిచడీని గుత్తి వంకాయ కూరతో కానీ, రైతాతో కానీ, లేదా పచ్చిమిర్చి పచ్చడితో కానీ, లేదా గోంగూర పులుసుతో కానీ, ఏ వెరైటీతో అయినా దీన్ని మనం సర్వ్ చేసుకోవచ్చు అండి. సో ఫ్రెండ్స్, నా recipe మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And latest recipes and videos కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నా ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి అండ్ లైక్ చేయండి. Thank you friends, thank you for watching my video. పెసరపప్పు రైస్ కిచడీకి కావాల్సిన పదార్థాలు మరియు దాని వి తయారీ విధానం అంతా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ చేశానండి. మీకు తయారీ విధానంలో ఏమైనా డౌట్స్ వచ్చినా లేదా ఇంగ్రీడియంట్స్ గురించి ఏమైనా డౌట్స్ వచ్చినా డిస్క్రిప్షన్ బాక్స్లో వెళ్ళి చెక్ చేయండి.